ఈ వ్యాలంటైన్స్ డేలు, లవర్స్ డేలు, ఫ్లవర్స్ డేలు ఇవేవి కూడా బైబిల్లో లేవండి, జీవవాక్యంలో లేవు. సో కాబట్టి ఇలాంటి డేలు చేసుకొని ప్రభు నియమించని పాటించకుండా ఎవరు కూడా జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, లోకాన్ని ఆచరించకూడదు. సాతాను సమయం కొంచెంగా ఉందని బాగా తెలుసు. సాతాను ఏ త్రోవనైనా వెతుక్కుంటాడు, వాడు ఏ త్రోవనైనా వెతుక్కుంటాడు. ఎందుకంటే సమయము కొంచెమే ఉంది, కొంచెమే ఉంది. బైబిల్లో ఉన్న డేలు ఒక రెండు మూడు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇదే రక్షణ దినం, ఇదే రక్షణ దినం. రక్షణ దినాలు ఉన్నాయి కానీ ఫ్లవర్స్ డేలు, లవర్స్ డేలు లేవండి. ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా చీకటిని అనుసరించొద్దు. అలాగే ఉగ్రత దినం కూడా ఉందండి. దానికంటే ముందు ప్రభు రాకడ దినం ఉందండి. ఏ దినం ఉంది? ఒకటి రక్షణ దినం, రెండు రాకడ దినం, మూడు ఖేల్ ఖతం, దుకాన్ బంద్. సో కాబట్టి ఈ దినాలు బైబిల్లో రాయబడ్డాయి. ఇంకా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే తీర్పు దినం ఉంది. ఏ దినము? తీర్పు దినము, day of judgement, judgement. So ఆ రోజు లవర్స్, ఫ్లవర్స్ అన్నిటికీ తీర్పు జరుగుతుంది. కాబట్టి ఫ్లవర్ల జోలికి ఎలగాకండి, లవర్ల జోలికి అసలు ఎలగాకండి. లవర్ల జోలికి వెళ్ళినా పర్లేదు కానీ లవర్ల జోలికి అసలు ఎలగాకండి. ప్రతి ఎవడు చూడు ఏదో ఒక డే పెట్టుకుంటాడు, వాడు నాశనమైంది కాక పది మందిని నాశనం చేయాలని. కాబట్టి ముళ్ళ పొదల్లో గచ్చ పొదల్లో ఇరుక్కోవద్దు. ప్రభు ఇప్పటిదాకా మనం పాడినట్టుగా తేజో విరాజ స్తుతి మహిమలు నీకే అనుకుంటూ నా జీవిత యాత్రలో ఈ పాటలే, ఈ గానాలే, ఈ స్తుతులే నాకు నడిపింపైన అని చెప్పి చక్కగా పాడుకుంటూ భక్తులందరూ వారి ద్వారా మనం నేర్చుకున్న మార్గంలో జ్ఞానం కలిగి వర్ధిల్లుదుము గాక.